Friends, welcome back to izmartmuthu's Kitchen. So ఈ రోజు మన స్పెషల్ వీడియో ఏంటంటే Navaratri స్పెషల్ ప్రసాదాలు అయితే చూద్దాం. సో ఈ రోజు అయితే Navaratri స్పెషల్ మొదటి రోజు అండ్ రెండవ రోజు చేసే ప్రసాదాలు చూద్దాం. సో కంటిన్యూస్ గా అయితే పది ప్రసాదాల Recipes అయితే మనం చూద్దామండి. రోజు రెండు లేదా మూడు Recipes అయితే చేస్తూ ఉంటాను. మీరు వాటిని చూసి సో మీరు ఇంట్లో ట్రై చేసి అమ్మవారికి ప్రసాదంగా సమర్పించి ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు కూడా పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా మీ తరపున నేను కూడా ఆశిస్తున్నానండి, ఆరు కోరుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా Recipes లోకి వెళ్ళిపోదాం. Let's start. మొదటి రోజు అమ్మవారికి అలంకరించే అలంకరణ బాలా త్రిపుర సుందరి. ఈ అమ్మవారికి మొదటి రోజు మనం సమర్పించే ప్రసాదం కట్టె పొంగలి. సో మనం ఇప్పుడు కట్టె పొంగలి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ చేయకుండా క్విక్ గా చూసేద్దామండి. రెండవ రోజు గాయత్రీ దేవి అవతారం కొబ్బరి అన్నం ప్రసాదంగా పెడతాం కదా. సో ఈ రెండు ప్రసాదాలు ఈ రోజు అయితే మనం క్విక్ గా అండ్ ఇలాంటి కొలతలు ఫాలో చేశారంటే మీరు పర్ఫెక్ట్ గా అయితే ఈ ప్రసాదాలు చేసుకోవచ్చు అనమాట. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. మొదటిగా మనం ప్రిపేర్ చేసేది కట్టె పొంగలి. ముందుగా అయితే రెసిపీ కోసం మనం ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులోకి ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ఈ పెసరపప్పుని ఫ్రై చేయకుండా అలానే వేస్తారు, కానీ ఇలా చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అయితే ఇప్పుడు మనం ఒక కుక్కర్ గిన్నె తీసుకుందాం. మన ఈ పొంగల్ని కుక్కర్లో చేద్దామండి. సో that మనకి సింపుల్గా క్విక్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ అయితే మనం బియ్యం తీసుకుందాం. ఇలా తీసుకున్న బియ్యాన్ని అండ్ పెసరపప్పు రెండు కలిపి రెండు లేదా మూడు సార్లు వాటర్తో క్లీన్ చేసి అయితే వాటర్ ఎలా తీసుకోవాలంటే సో ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు మనం టోటల్గా మూడు కప్పులు తీసుకున్నాం కదా, రెండు కప్పులు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు. వీటికి ఇప్పుడైతే మనం ఆరు కప్పులు నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇదేనండి ఎగ్జాక్ట్ కొలత. ఇంకా వన్ ఆర్ టూ కప్స్ ఎక్కువే వేసుకుంటాం తర్వాత అయినా. సో ఇప్పుడే వేసుకుంటే ఏమవుతుందంటే మన విజిల్స్ వచ్చేటప్పుడు అది బాగా కిందకంతా పొంగిపోయి గ్యాస్ మీద అంతా పడి చాలా ఇదిగా అవుతుంది కదా, అందుకని మళ్ళీ వేసుకుందాం. సో ఇప్పుడైతే ఉడకడానికి ఎగ్జాక్ట్ గా ఇవి సరిపోతాయి. పెట్టే ముందు ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటదండి. మూత పెట్టేసి త్రీ విజిల్స్ రానివ్వాలి. ముందు మనం ఆ బియ్యంలో నీళ్లు పోసినవి జస్ట్ ఆ బియ్యం పెసరపప్పు ఉడకడానికి సరిపోతాయి అన్నమాట. మళ్ళీ మనకి కొంచెం కట్టె పొంగలి లూజ్గా ఉండాలి కాబట్టి మనం ఏ కప్పుతో అయితే బియ్యం పెసరపప్పు వేసామో అదే కప్పుతో త్రీ త్రీ వాటర్ తీసుకొని మూడు కప్పులు వాటర్ తీసుకొని బాగా మరిగేలాగా కాచుకొని పక్కన పెట్టేసుకుందాం. కుక్కర్ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత అయితే మూత తీస్తున్నాను. సో చూసారా, చక్కగా అయితే మనకి రెండు అయితే ఉడికిపోయాయి. సో ఇప్పుడు ఒక్కసారి ఇలాగా చక్కగా అంతా కలుపుకోవాలి. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా చక్కగా అంతా ఒక్కసారి కలుపుకొని సో ఇప్పుడు మనం వాటర్ కాగబెట్టి పక్కన పెట్టాం కదండి, ఆ వాటర్ ని కొద్ది కొద్దిగా పోస్తూ ఇది కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. ఒకేసారి పోయొద్దండి, కొద్ది కొద్దిగా పోస్తూ మీకు లూజ్ కన్సిస్టెన్సీ ఎంత కన్సిస్టెన్సీ లూజ్గా కావాలో దాన్ని బట్టి పోసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా పోస్తూ చక్కగా ఇలా ఒక టూ మినిట్స్ అయితే కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకుందాం. కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నాము, అదే కప్పుతో సగం కప్పు నెయ్యి అయితే వేసుకోవాలి. సో నెయ్యి కొద్దిగా ఎక్కువ ఉంటే చాలా బాగుంటుందండి కట్టె పొంగలి. సో ఈ నెయ్యిలోకి ఇప్పుడు మనం టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకుందాం. సో ఇది పెద్ద స్పూన్ కాబట్టి నేను ఒకటే వేస్తున్నాను, మీరు చిన్న స్పూన్స్ అయితే రెండు వేసుకోండి. అదే స్పూన్తో హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసేసుకుందాం. అంటే నార్మల్ స్పూన్ అయితే వన్ టేబుల్ స్పూన్ అనమాట. ఇప్పుడైతే అల్లం ముక్కలు వేసుకుందామండి. ఇది టీ స్పూన్తో అయితే రెండు టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి వీలైనంత సన్నగా కట్ చేసి వేసేసుకుంటే బాగుంటుంది అనమాట. తినేటప్పుడు ఎక్కువ కారం లేకుండా నోటికి తగలదనమాట. తర్వాత కరివేపాకు కొద్దిగా వేసేసి అయితే లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయాయి. ఇంకా వన్ మినిట్ ముందు గ్యాస్ ఆపేస్తాము అన్నప్పుడు ఒక చిటికెడు ఇంగువ అయితే వేసేసుకుందాం. తో పాటే ఇక్కడైతే జీడిపప్పు కూడా కొద్దిగా వేసేసుకుందామండి. ఆల్రెడీ నూనె బాగా వేడైపోయి ఉంటుంది కాబట్టి వన్ మినిట్లో జీడిపప్పు కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది అనమాట. లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై చేసి మనం కలుపుకున్న ఈ పొంగల్లోకి అయితే ఈ తిరగమాత వేసేసుకుందాం. సో ఈ తిరగమాత వేసుకొని చక్కగా ఒక టూ మినిట్స్ అయితే కలుపుకుందాం. చక్కగా కలుపుకున్న తర్వాత సో మన కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. బాల త్రిపుర సుందరి అమ్మవారికి మొదటి రోజు సమర్పించే కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. మన రోజు గాయత్రీదేవి అలంకరణ కదా, సో గాయత్రీదేవికి ఇష్టమైన ప్రసాదం కొబ్బరి అన్నం. కొబ్బరి అన్నాన్ని సో క్విక్ గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ కొబ్బరి అన్నం చేయడానికి గ్యాస్ మీద ఒక బాండలు పెట్టుకొని సో ఇప్పుడు తిరగమాతకు కావాల్సిన ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఒక eight to nine tablespoon of oil అయితే వేసేసుకుందాం. మీకు ఎక్కువ అనిపిస్తుంది అనుకుంటే కొద్దిగా తగ్గించుకోండి. టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసేసుకుందాం. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు కొద్దిగా చిటపట్లాడిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు వేసుకొని ఓ పచ్చి కరివేపాకు శుభ్రంగా కడిగి కొద్దిగా వేసేసుకుందాం. సో ఇవన్నీ లైట్ గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయే వరకు ఫ్రై చేసుకుందాం. మీకు కావాలంటే వేరుశనగ పప్పు కూడా వేయచ్చండి, కాకపోతే నేను వేయట్లేదు. ఫ్రై అవుతున్నప్పుడే పచ్చిమిర్చి కూడా ఒక నాలుగు లేదా ఐదు ఇలా నిలువుగా కట్ చేసి వేసేసుకుందాం. సో పాటే అల్లం ముక్కలు ఒక చిటికెడు ఇలాగా ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి అల్లం ముక్కలు కూడా వేసేసుకున్నాక ఇలా కలుపుతూ మధ్య మధ్యలో లైట్ గోల్డెన్ కలర్లో అన్నీ ఫ్రై అయిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేలోపు మనం కొబ్బరి పేస్ట్ చేసుకుందామండి. సో ఇక్కడ నేనైతే పచ్చి కొబ్బరి ఒక ఫుల్ చిప్ప తీసుకుంటున్నాను. ఇలా సన్న ముక్కలుగా తీసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా కొబ్బరి పచ్చి కొబ్బరి ముక్కలతో పాటు ఇక్కడైతే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు కూడా ఇందులో వేసి మనం మిక్సీకి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అదృష్టంగా ఉంటుందండి. పట్టేటప్పుడు ఇలా అగచా పచాగా మనకి పట్టుకోవాలన్నమాట. కొబ్బరి ప్లస్ మనం మిరియాలతో పాటు ఇలా పట్టుకోవాలి, పక్కన పెట్టేసుకుందాం ఈ పేస్ట్ని. అయితే మన తిరుమాత చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ కొబ్బరిని మనం గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరిని ఇందులో వేసుకొని పచ్చి వాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని టర్న్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. సో ఈ టైంలో ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది.
మీకు నూనె తక్కువ అయింది అనిపిస్తే సో ఇంకా ఒక టూ టేబుల్ స్పూన్ నూనె కూడా ఈ టైంలో వేసుకోవచ్చు. సో పాటే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసేసుకుందాం. సో ఇంగువ వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడే మన రైస్లోకి ఈ గ్రేవీలోకి సరిపోయేంత ఉప్పు అయితే ఒక టేబుల్ స్పూన్ సరిపోతుందండి మనం తీసుకున్న క్వాంటిటీకి. సో ఇలా చక్కగా అయితే ఫ్రై చేసేసుకొని చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం రైస్ అయితే వేసేసుకోవాలి. చూసారా, రైస్ వేసేటప్పుడు మీరైతే ఇలా పొడి పొడిగా చేసుకోండి. సో that మనకి ఏ రైస్లోకైనా పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. రైస్ని పొడి పొడిగా వచ్చేలాగా మీరు చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. సో ఇలా వేసుకున్న రైస్ని చక్కగా ఒక టూ మినిట్స్ అయితే ఇలా చక్కగా కలుపుకుందాం. టూ మినిట్స్ చక్కగా కలుపుకున్న తర్వాత మన కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయిందండి. సో రెండవ రోజు ప్రసాదంగా గాయత్రీ దేవికి ఈ కొబ్బరి అన్నం ప్రసాదించి సో ఆ దేవి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. So thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ Recipes కోసం ఇస్మార్ట్ ముత్తూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much for watching. So మరిన్ని ఇంట్రెస్టింగ్ Recipes కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So bye, subscribe for more.